నిర్వహిస్తారా లేకుంటే నిర్వహించరా అని చూసుకుంటే మాత్రము అంత గందరగోళమైన పరిస్థితులు అయితే మన తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నాయి. ఈ బీసీ బిల్లుల గురించి మొన్నటిదాకా ఒక ఎత్తు, నిన్నటి నుంచి వెళ్ళి మరొక ఎత్తుగా మారిందండి. బీసీలకు సంబంధించి నలభై ఆరు శాతము రిజర్వేషన్లు ఇచ్చి ఎలక్షన్లకు వెళ్తామని కాంగ్రెస్ గవర్నమెంటు గట్టిగా పట్టుబడ్డే పట్టుబట్ట రేవంత్ సర్కారు కూడా అమలు చేసే విధంగా వెళ్ళ వెళ్తే కూడా అది జరగని పని అని పలువురు మేధావులు చెప్తే కూడా వినకుండా హైకోర్టుతోటి సుప్రీంకోర్టుతోటి కూడా మొట్టికాయలు తిన్నాడు. చివరాఖరికి పాత పద్ధతిలోనే ఎలక్షన్లకు వెళ్దామని సిద్ధపడ్డా కూడా మరి ఏం జరిగింది అంటే అసలు విషయము ఆనాడు బీసీలకు రిజర్వేషన్లకు సంబంధించి నలభై ఆరు శాతము మేము ప్రత్యేక జీవో నైన్ ప్రకారంగా మేము జీవోను అమలు చేసి వెళ్తామని రేవంత్ సర్కారు వెళ్ళడం వెళ్తామని చెప్తా చెప్పడంతో చాలామంది బీ మన ఇతరులు అది సాధ్యం కాదు అని హైకోర్టుకు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. హైకోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టుకు తెలుసుకోమన్నారు. సుప్రీంకోర్టులో తెలుసుకుంటే కాదు, హైకోర్టులోనే మీరు స్థానికంగానే తెలుసుకోండి, హైకోర్టులోనే మీరు మాట్లాడుకోండి అని సుప్రీంకోర్టు కూడా చెప్పింది. ఆ చెప్పిన తదనంతరం హైకోర్టు కూడా బి మన రేవంత్ సర్కార్కి అయితే మొట్టికాయలు వేసింది. పాత పద్ధతిలోనే కాదు, యాభై సమ యాభై శాతం రిజర్వేషన్లు మించకుండా మీరు ఎలక్షన్లకు వెళ్ళండి, ఇప్పటికే చాలా లేటు జరిగింది, ఇక మీదట మేము ఊరుకోము, ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్లు జరిపి తీరాలి, స్థానిక సంస్థల ఎలక్షన్లు జరిగి తీరాలని హైకోర్టు కూడా రేవంత్ సర్కారుకు మొట్టికాయలు అయితే వేయడం అంటూ జరిగింది. చివరాఖరికి ఎలక్షన్లకు వెళ్తున్నామనే క్రమంలోనే బీసీల మీద దెబ్బ కొట్టడం అంటూ జరిగిందనేది చాలా మంది వాదిస్తున్న వాదన. ఏంటంటే ఆనాడు బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లో ఫార్టీ సిక్స్ పర్సెంట్ రిజర్వేషన్ల కోసం ఒక రెడ్డి ఒక రెడ్డి కేసు వేస్తాడు, ఒక రెడ్డి కేసు వాదిస్తాడు, మరొక రెడ్డి ఇస్తానంటాడు. ఈ విధంగా మొత్తం అందరూ కలిసి రెడ్డిలు కలిసి ఈ విధంగా నా ఫార్టీ సిక్స్ పర్సెంట్ రిజర్వేషన్ కోసం కొట్లాడినట్టే కొట్లాడి చివరాఖరికి ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ల గురించి వెళ్తూనే బీసీలకు ఆ పాత పద్ధతిలోనైనా కానీ ఏదైతే ఫార్టీ సిక్స్ పర్సెంట్ కాకుండా గత ప్రభుత్వం కేసీఆర్ సంబంధించిన అప్పుడు అమల్లో ఉన్న ఈ పాత పద్ధతి ఏదైతే ఉంటుందో యాభై శాతం రిజర్వేషన్లకు మించకుండా ఎలక్షన్లకు గతంలో వెళ్ళిన విధంగానే ఇప్పుడు వెళ్తామని చెప్పుకుంటూనే బీసీలకు అన్యాయం జరిగిందని అయితే చాలా మంది వాదిస్తున్నారు. అయితే యాభై శాతం రిజర్వేషన్లకు సంబంధించి అందులో వివిధ వర్గాలు ఉంటాయి కదా, అందులోకి సంబంధించి బీసీలకు ఇరవై మూడు శాతము రిజర్వేషన్లు ఇవ్వాలి కదా. అలా ఇవ్వకుండా బీసీలకు పదిహేడు శాతానికి దిగువ సీట్లను అయితే కల్పించడం అంటూ జరిగిందండి. దీని మీద బీసీ సంఘాలు, బీసీ నాయకులు అయితే హైకోర్టుకు వెళ్ళడం అంటూ జరిగింది. ఇది సర్పంచ్ ఎలక్షన్లు జరుగుతాయా లేకుంటే జరగాయా, మనము కాస్త హైకోర్టు నుంచి వెళ్ళి తీర్పు రానున్నది. సాయంత్రం వరకు వెలువడే అవకాశాలు అయితే ఉన్నాయండి. సాయంత్రం వెలువడిన తర్వాత మళ్ళీ ఒక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఓకే, thank you అండి.
ఒక్క సెకండ్.